హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 1 తారీఖు 2024 అనగా మంగళవారం 10 నెల. ఈరోజు మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అయితే 16,000 బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయండి. ఏసీ నుంచి 16,000 వచ్చి ఉన్నాయి. అలాగే మన యార్డుకి శాంపిల్స్ పెట్టే కూడా దాదాపుగా ఒక 50 నుంచి 60,000 పెట్టుంటారు. ఎందుకంటే రేపు యార్డు సెలవు, రేపు గాంధీ జయంతి, అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా యార్డు సెలవు కాబట్టి ఈరోజు శాంపిల్స్ తక్కువ పెట్టి ఉన్నారు. అలాగే మార్కెట్ కూడా పరిస్థితి ఈరోజు అయితే నిన్నట్లానే ఇవాళ ఒక లెక్కలో స్టడీగా ఉందండి. పెద్ద స్పీడ్ అయితే లేదు. స్పీడ్ అంటే రేటు స్పీడ్ లేదు, అమ్మకాలు మాత్రం బాగానే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు సేమ్ మార్కెట్ ఉంది. అలాగే బెస్ట్లు డీలర్స్లు కూడా మార్కెట్ అలాగే ఉంది. మార్కెట్ కాకపోతే కొనేవాళ్ళు ఎక్కువ, బెస్ట్లు డీలర్స్లు కొద్దిగా కొంటున్నారు. ఎందుకంటే కౌంటర్ సేల్ వాళ్ళు వాళ్ళు ఇల్లు కొంటున్నారు. ఎక్కడో ఒకటి రెండు చోట్ల అయితే సూపర్ 10 175 వేశారు. అడిగితే కౌంటర్ సేల్ కన్నారు. చిన్న చిన్న లాట్లు ఒక దగ్గర 15 లాటు, ఒక దగ్గర 22 లాటు అలాగా. మిగతా ఎక్కువ సూపర్ 10 అయితే 160 నుంచి 170 ఎక్కువ జరుగుతుంది. అలాగే తేజ కూడా 180, 85, 87 దాకా ఎక్కువ వేస్తున్నారు. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ ప్రతి ఒక్కటి కూడా లాస్ట్ వరకు చూడండి. అన్ని రకాల గురించి చెప్తాను, ప్రతి ఒక్క క్వాలిటీ గురించి మీకు వివరంగా చెప్తాను. లాస్ట్ వరకు చూసి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఇదే ఫస్ట్ టైంగా చూస్తే మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, మనకు కూడా సపోర్ట్గా ఉండిద్ది. లాస్ట్ వరకు చూస్తే కదా మీకు అన్ని రకాల గురించి మీకు వివరం తెలిసిద్ది. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి చెప్తా. దాదాపుగా 20-30 రకాలు ఉన్నాయి మిర్చీల్లోన. అన్ని రకాల గురించి చెప్తాను, చూసి తెలుసుకొని మన ఛానల్ లైక్ చేయండి. అలాగే ఈరోజు ముందుగా మనం మిర్చి కర్నూలు డీడీ విషయానికి వచ్చేసరికి అయితే కర్నూలు డీడీ విషయం ఎక్కువగా మర్చిపోయి కర్నూలు అనేది గుర్తొచ్చింది. కర్నూలు రైతులు వీళ్ళంతా కూడా ఏసీల్లో సరుకు పెట్టి కొంతమంది ఇబ్బంది అవుతున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఏసీల్లో జరుగుతున్నాయి మోసాలు, అన్ని ఏసీల్లో అలా కాదు. అందుకని ఒకసారి మీరు వచ్చినప్పుడు యార్డుకి వచ్చినప్పుడు సీజన్లోనే మీ ఓనర్ని అడిగి, కొట్టు ఓనర్ని ఏ ఏసీలో పెడితే మంచిదని చెప్పి ఆ ఏసీలో పెట్టుకొని ఒకేసారిగా బాండు అన్నీ తీసుకొని పోవాలి. వాటితో పాటుగా ఇంకేంటంటే వీడేదో సోది చెప్తున్నాడు అనుకోవద్దండి, మీకోసమే, రైతులు అనే వారి కోసం చెప్తున్నాను కేవలంగా, అంతేగాని వేరేలాగా ఏ ఉద్దేశం అయితే లేదనమాట. నెక్స్ట్ అలాగే లోన్ కూడా తీసుకుంటే మంచిది, వీలైనంత లోన్ కూడా తీసుకోండి అందుబాటులో ఉంటే మాత్రం. అయితే అన్ని ఏసీలు కాదు, కొన్ని కొన్ని ఏసీల్లోనే చాలా వరకు 70% 80% ఏసీలో ఇబ్బందే లేదు. ఏవో 20% కొద్దిగా ఉన్నాయండి పనికి లాంటి ఏసీలు తప్పులే కొన్ని. అదే దీని ఏసీలు ఉన్నాయి, అలాంటి వాటిలో మాత్రం అలా తీసుకోండి. సారీ ఏమనుకోవద్దు తప్పుగా అంటే మాత్రం. ఈ కర్నూలు డీడీ మిశ్రమం ఎక్కువ అయితే పాతవైతే 9,000 నుంచి 10-11 వేలు నడుస్తున్నాయి. కొత్తవి అయితే మాత్రం 11,000 నుంచి 13, 14 ఎక్కువ వేస్తున్నారండి. బెస్ట్లు అయితే 15, 15.5, 16 లోపు వేస్తున్నారు. డీలక్స్ కాయలు అయితే అంతగా కనిపించలేదు మన మిర్చి యార్డులో. ఏంది ఏ రోజు మార్కెట్ అది ఎప్పుడు ఫ్రెష్గా, నిన్నది మొన్నది ఏమి ఉండదు అనమాట ఇక్కడ మన మిశ్రమంలో వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 273 ఈ కుబేరా ఇవి అయితే మాత్రం ఇవి కూడా మీడియాలు 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13 నుంచి 13.5, 14 దాకా జరుగుతున్నారు. అంతకు మించి అయితే పెద్దగా క్వాలిటీలో డిమాండ్ లేదు అందులో. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా ఇవి కూడా పెద్దగా సేల్స్ అయితే కనబడలేదు. ఇప్పుడు కూడా ఒకటి రెండు దగ్గర చూసానండి, అడిగే వాళ్ళు లేరండి. మంచి క్వాలిటీ ఉన్నాయి చూడండి.
సువర్ణ బ్యాడ్ ఉన్నాయని కానీ ఎవరు అడిగేవాళ్ళు లేరు. వాడు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఆర్డర్ లేదు అంటున్నారు ఆర్డర్. నెక్స్ట్ అలాగే నెంబర్ 5, ఈ నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి ఇవి కూడా మీడియాలు అయితే 10,000 నుంచి 12,000, ఇంకా బాగుంటే 13 వేస్తున్నారు. బెస్ట్ మీడియం బెస్ట్లో అయితే మాత్రం 14 నుంచి 15 అండి. డీలక్స్ అయితే 16, 16.5 దాకా చూసి 17 దాకా చూసా. నిన్న మరి ఒక ఆయన అంటున్నాడు 17.5 కూడా వేసామన్నా, 22, 21, 22 లాటు 17,500, 700 చెప్పాడు ఆయన. 18,000 దాకా కూడా వేసామని చెప్పారండి. అలా ఎక్కడో ఒక చోట జరిగిద్ది, అన్ని చోట్ల కాదు, క్వాలిటీ ఉండాలి కదా. కౌంటర్ సేల్ వాళ్ళు కొంటారండి ఏదో బయట ఊర్లో వచ్చి. నెక్స్ట్ అదేవిధంగా 341 కూడా ఎక్కువగా మీడియాలు 10, 12,000 నుంచి 13,000, 14,000 దాకా దొరుకుతున్నాయి. క్వాలిటీని బట్టి కొద్ది సైజు ఉంటే. నెక్స్ట్ అలాగే బెస్ట్ మీడియం బెస్ట్లు అయితే 14 నుంచి 15,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15,500 నుంచి 16, 16,500 దాకా జరుగుతుందండి. డీలక్స్ అయితే 17, 17.5, 18,000 కూడా మరి వింటున్నాము. మరి చూస్తున్నారు మీరు, వీడియో పెడుతున్నారు అప్పుడప్పుడు ఏదో ఒక లోటు పడుతుంది 18 అంటే అంతవరకు 341. నెక్స్ట్ అలాగే ఈ 5531 సింగండ్ బ్యాడ్గా వచ్చేసరికి ఇవి కూడా పెద్దగా పాత వచ్చేసరికి అయితే 8,000 నుంచి 10, 11,000 వేస్తున్నారండి. కొత్త అయితే మాత్రం 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 12.5 నుంచి 13 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 14, 14.5, 15 వరకు వేస్తున్నారు డీలక్స్ అండి. అంత మించి పెద్దగా డిమాండ్ అయితే వాటిలో కూడా చూడలేదు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా వచ్చేసరికి కూడా ఇవి కూడా సేమ్ అదే మార్కెట్ అంటే దానికి దీనికి ఒక 5 రూపాయల తేడాలో జరుగుతున్నాయి. పెద్దగా వాటికి కూడా డిమాండ్ చూపించలేదు వాటి విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ విషయంలో మాత్రం ఎక్కువగా 130, 35, 30, 35 ఎక్కువ జరుగుతుందండి. ఎక్కడో చోట 38, 40 వేస్తున్నారు కానీ ఎక్కువగా 30 నుంచి 35 మీడియాలు మీడియం బెస్ట్లు ఇవి ఏమున్నా కానీ 11,000 నుంచి 12, 13,000 లోపు జరుగుతున్నాయి ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సార్క్ 1, జీనీ 26 ఇవి కూడా మీడియాలు అయితే 10,000 నుంచి 13,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15 దాకా వేస్తున్నారండి. బెస్ట్లు అయితే 15,500 నుంచి 16, డీలక్స్ అయితే 17, 17.5 కూడా జరుగుతున్నాయి సన్నంగా తేజలా బాగుంటుంది మాత్రం. నెక్స్ట్ అలాగే రోమియో 26 వచ్చారు, ఇవి కూడా మీడియాలు అయితే 14,000 జరుగుతుందండి. 14, 14.5. మీడియం బెస్ట్లు అయితే 15, 15.5, 16 కూడా వేస్తున్నారు. బెస్ట్లు అయితే 16.5 నుంచి 17, ఇంకా 10, 18 వరకు వేస్తున్నారండి. 26 మాత్రం క్వాలిటీ ఉంటే 18 వరకు, 18 లోపు ఎక్కువ వేస్తున్నారు. 17.5, 17.7 వరకు జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ మిర్చికి పెద్దగా డిమాండ్ అయితే 100లో కూడా లేదండి. ఇంకా టాప్ అయితే 130 దాకా విన్నాను, 130 దాకా వేస్తారు, అంతకు మించి అయితే లేదన్నారు. ఎక్కువ 100 రూపాయల నుంచి వేస్తున్నారు క్లాసిక్ మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా ఇవి కూడా ఎక్కడో చోట 13, 14, 15 వేస్తున్నారండి. ఎక్కడో చోట ఎక్కువ లేవు. నెక్స్ట్ అలాగే సూరజ్ 275 స్వరాజ్ ఇవన్నీ వచ్చేసరికి ఇవి కూడా 11,000 నుంచి 12,000 జరుగుతున్నాయండి. పెద్దగా వాటికి క్వాలిటీ లేదు మెయిన్ అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ వచ్చారు కూడా 14,000 నుంచి 15, 16, 17,000 దాకా జరుగుతున్నాయి. నెక్స్ట్ 2043 నేను చూసారుగా 16,000 వీడియో పెట్టాను.
అంతే 16,000 టాప్. ఎక్కువగా అయితే మాత్రం 2043 13,000 నుంచి 13,500, 14,000 వేస్తున్నారండి. బెస్ట్లు 13 నుంచి 14 వరకు వేస్తున్నారు ఈ మధ్యలో. అంతకు మించి పెద్దగా డిమాండ్ ఇంకా బాగుంటే 14.5, అంతకుమించి క్వాలిటీ ఉంటే 15 పైన అలా జరుగుతుంది. కానీ ఎక్కువగా డిమాండ్ అలా జరుగుతుంది. 2043 ఎక్కువ 11,000 నుంచి 13,000 జరుగుతుంది మీడియాలు, మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా వచ్చారు బంగారం. బంగారం వచ్చేసరికి కూడా మీడియాలు 10,000 నుంచి 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 జరుగుతున్నాయండి. బెస్ట్లు అయితే 14, డీలక్స్ అయితే 15, 15.5, 16,000 కూడా జరుగుతున్నాయి. నిన్న పెట్టాను వీడియో, 16,000 కూడా జరుగుతుంది బంగారం. నెక్స్ట్ అలాగే 34 T34 వచ్చారు కూడా, ఇవి కూడా మీడియాలు 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000, 13.5 కూడా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 14 నుంచి 15,000 వేస్తున్నారు. ఇంకా బాగుంటే 15,500 కూడా ఉంది. డీలక్స్ అయితే 16 నుంచి 16.5, 17 దాకా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా బుల్లెట్ వచ్చారు కూడా 100 రూపాయల నుంచి 120 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 120 నుంచి 130 జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 140, డీలక్స్ అయితే 150 దాకా వేస్తున్నారు. బుల్లెట్ 155 కూడా అన్నారు, నేను నిన్న నాకు చూడలేదండి. బుల్లెట్ చాలా ఉంది. నెక్స్ట్ అలాగే టమోటా మిర్చి, ఈ టమోటా వచ్చేసరికి కూడా సపోటా మిర్చి కూడా ఎక్కువగా 20,000 చెప్తున్నారండి. 20-23 వేలు మార్కెట్ చెప్తున్నారు. కానీ సేల్స్ అయితే ఆ క్వాలిటీ కనబడలేదు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బబ్బీ బ్యాడ్కి 2043 క్యాష్ బబ్బీ బ్యాడ్కి వచ్చేసరికి ఇవి కూడా 20 నుంచి 23 వేలు దాకా మార్కెట్ చెప్తున్నారండి. పెద్దగా ఇవి కూడా సేల్స్ కనిపించలేదు. నెక్స్ట్ అలాగే వన్ రేడ్ మిర్చి కూడా 15, 16, 17 వేస్తున్నారండి. ఎక్కువగా మంచి క్వాలిటీ సైజు ఉంటే మాత్రం 15 నుంచి 17 దాకా వేస్తున్నారండి. ఎక్కువగా అంత మించి కూడా అందరూ కూడా పెద్దగా డిమాండ్ కనిపించలే. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా మీడియాలో అయితే 10,000 కూడా వేస్తున్నారు. 10,000 నుంచి 11,000, 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 13 నుంచి 14 జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 15 నుంచి 16, 17 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17 పైన జరుగుతున్నాయి. ఆల్రెడీ వాళ్ళు వీడియో పెట్టారు, 175 వేశారు ఒక చోట అయితే. ఒక దగ్గరే, అన్ని దగ్గరలో ఏం అలాగ వేయట్లేదు. క్వాలిటీ ఉండాలి అంతే, అన్ని దగ్గర ఇది కాదు, క్వాలిటీ ఉండాలండి. దానికి దీనికి కొద్ది క్వాలిటీ తేడా ఉండదు కాబట్టి రేట్ వేస్తారు. అంతేగాని క్వాలిటీ ఉండి వాళ్ళు ఏమి వేయలేదు అనుకోవద్దు మీరు. దానికి దీనికి కొద్ది డిఫరెన్స్ ఉండిద్ది అనమాట. నెక్స్ట్ అలాగే తేజ తాలు అయితే 9,000 నుంచి 9,500, 10,000, 10,500 కూడా జరుగుతుంది కొద్దిగా కలర్ ఉంటే మాత్రం. కలగలుపుల తాళ్ళు అంటే 10,500 నుంచి 11, 11,500, 12 దాకా వేస్తున్నారు. ఆరుమూరు తాళ్ళు అయితే 7,500 నుంచి 80 వేస్తున్నారు. ఆరుమూరు కానీ 26 కానీ ఈ నెంబర్ 5 తాళ్ళు ఇవన్నీ కూడాను 7,500 నుంచి 8,500 దాకా జరుగుతుంది మార్కెట్. కొద్ది కలర్ ఉంటాయి. సీడ్ రకాల తాళ్ళు ఏవైనా 4,500 నుంచి 5,500, 6,000. కలర్ ఉంటే డీలక్స్ తర్వాత 7,000 కూడా జరుగుతున్నాయండి. 34 తాళ్ళు, 341 తాళ్ళు కూడా ఇవి కూడా 6,000 నుంచి 6,500, 70, 7,500 వరకు వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం అవి కూడా. నెక్స్ట్ అలాగే తేజ అయితే మాత్రం టాప్ 185, 187 చూసారండి. అంతకు మించి అయితే 90 అంటున్నారు, చూడలేదు. చూస్తే మరి పెట్టేవాడిని, వీడియో కూడా పెట్టేవాడిని అనమాట. ఎక్కువగా 13,000 నుంచి 15, 16,000 జరుగుతుంది మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 16 నుంచి 17, 17.5, బెస్ట్లు అయితే 18, డీలక్స్ అయితే 18 ప్లస్ అలా జరుగుతుంది ఆ మధ్యలో. అంత మించి పెద్దగా డిమాండ్ లేదు. అలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ వీడియో నచ్చితే ఒక like and subscribe and share చేయండి ఫ్రెండ్స్.